ఈరోజు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారింటికి క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. తొలిదశ మలిదశ ఉద్యమకారులకు సంబంధించినటువంటి సమస్యలు, సో వారు పడుతున్నటువంటి బాధల గురించి వివరంగా వారికి ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. ఆ మెమోరాండంలో ఏంటంటే, కేసీఆర్ గారు 14 సంవత్సరాలు ఉద్యమం చేసి ఆ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమరులైనటువంటి కుటుంబాలని వదిలేశాడు. సకల జనుల సమ్మె, సాగరహారం, మిలియన్ మార్చ్, సకల సమస్యలతోని ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కేసుల్లో ఇరుక్కొని జైలుకు పోయినటువంటి ఉద్యమకారులని, ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుల కుటుంబాలని వదిలేస్తే, అలాంటి వాళ్ళని త్యాగాలు చేసి అలా త్యాగాల పునాదుల మీద సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల త్యాగాలను గుర్తించి వారి మేనిఫెస్టోలో అమరవీరుల కుటుంబాలకి 25,000 రూపాయలు, ఉద్యమకారులకి కేసులు ఉన్నటువంటి వాళ్ళకి 250 గజాలు అని చెప్పని ఒక కండిషన్ పెట్టడం వల్ల ఆ రోజు క్రియాశీలకంగా పనిచేసినటువంటి ఉద్యమకారులకు, సహచర ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఒక ఇన్ఛార్జో ఒక జిల్లా అధ్యక్షుడో ఉద్యమం చేస్తే, రాస్తారోకో చేస్తే బస్సులు ఆగలేదు. అయాల సాగరహారం కానీ, మిలియన్ మార్చి కానీ, సకల జనుల సమ్మె కానీ వేలాది మంది నిరుద్యోగులు, వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది యువకులు, యువతులు అందరూ పార్టిసిపేట్ చేస్తేనే, త్యాగాలు చేస్తేనే. ఇప్పుడు నళిని డిఎస్పి ఉంది, ఆమె ఉద్యోగ విరమణ చేసింది. తర్వాత పోలీస్ కానిస్టేబుల్ కిస్తే ఉన్నాడు. నా ఉద్యమకారులని, నా ప్రాంతం వాళ్ళని నేను కొట్టను, నా ప్రాంతం వాళ్ళని నేను కాల్చుకోను, నా తెలంగాణ రాష్ట్రం రావాలి అని అంటే నాకు నేనే త్యాగం చేస్తా అని చెప్పని తన రివాల్వర్తో కాల్చుకొని అమరుడైండు. మరి ఆ అమరుడి మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదు. ఎంతోమంది టియర్ గ్యాస్ ఆంధ్ర పోలీసులు, ఆంధ్ర ఆఫీసర్లు ఉద్యమకారుల మీద రెచ్చగొడితే టియర్ గ్యాస్ వదిలిపెట్టి గాయాల పాలయ్యారు. మరి మానుకోట రాళ్లతోని గాయాలైనటువంటి ఉద్యమకారుల మీద ఎఫ్ఐఆర్ కాలేదు. కాబట్టి మేమేమంటున్నామంటే, సిన్సియర్గా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులందరికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆధారాలు, ఫోటోలు కానీ, పేపర్ కటింగ్ కానీ, ఇంకేమైనా విజువల్స్ కానీ ఉంటే వాటి ఆధారంగా తెలంగాణ ఫలాలు ఉద్యమకారులందరికీ అందాలి అని చెప్పని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా ఏకం చేస్తున్నాం. ఈ గవర్నమెంట్కి విన్నపం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ శాఖ నిర్వహిస్తున్నటువంటి మా జిల్లా మంత్రివర్యులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వివరంగా ఒక మెమోరాండం ఇచ్చినాం, విషయం చెప్పినాం. తను అర్థం చేసుకున్నాడు. ఖచ్చితంగా పరిశీలిస్తాను, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. ఈ విషయం ఇది న్యాయమైంది, ఇది జెన్యూన్ కాబట్టి ఉద్యమకారులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, క్యాబినెట్లో మాట్లాడతాను అని చెప్పని శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చిండు. ఆయనకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక తరపున ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.